నమస్కారం. కన్నప్ప ఆల్రెడీ ఒక మంచి రికార్డ్స్ బ్రేక్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సినిమా అనేది చాలా బాగుంది. అంటే ఆల్రెడీ పాత సినిమా చూసేసిన వాళ్ళకి ఏమో ఏమనిపిస్తుంది అంటే ఈ కాన్సెప్ట్కి కొద్దిగా వేరియేషన్ అయితే ఉంది. ఎందుకు ఉంది అనేసి అంటే గ్రాఫిక్స్ ఉంది కొద్దిగా. ఇందులో రెండు రకాలుగా డిజైన్ చేయడం జరిగింది. అండ్ ఫస్ట్ హాఫ్ అంతా కూడాను తిన్నడు, it means Kannappa Tinnadu అనే కాన్సెప్ట్ని తీసుకొని ఆ కాన్సెప్ట్ మొత్తం కూడాను ఎట్లా చేశారు అంటే because of romance ఉంటుంది, అదేవిధంగా ఫైట్స్ ఉంటాయి, అండ్ మోరల్ జోన్గా మూవీ అనేది ఫస్ట్ హాఫ్ అంతా కూడాను కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంటుంది. ఎందుకని అంటే అందులో యాక్టింగ్ పరంగా చూసుకున్నట్టయితే మోహన్ బాబు గారి క్యారెక్టర్ ఏంటంటే ఆ వాయులింగాన్ని, కాళహస్తిలో ఉన్నటువంటి వా వాయులింగాన్ని సంరక్షించే బాధ్యత అతను తీసుకుంటాడు. అండ్ రెండో విభాగంలోకి వచ్చినప్పటికి ఏంటంటే తిన్నడు భార్య అనే కాన్సెప్ట్ ఎవరైతే ఉంటుందో ఆవిడ పేరు నెమలి అని పేరు ఉంటుంది. ఆవిడ కూడాను ఎట్లా చేస్తుందని అంటే అందులో ఆవిడ మొత్తం కూడా ఏం చేస్తుందంటే శివుడి పైన ఎక్కువ ప్రేమ అనురాగాలు పెంచుకుంటుంది. అండ్ తిన్నడికి అది నచ్చదు, అది కాన్సెప్ట్. అండ్ ఓవరాల్గా ఆ యొక్క వాయుర్లింగాన్ని తీసుకువెళ్ళడం కోసం కొంతమంది వస్తారనమాట. వచ్చిన తర్వాత ఆ వాయుర్లింగాన్ని సంరక్షించే బాధ్యతలో ఏం జరిగింది అనేది కాన్సెప్ట్. మూవీ చాలా అద్భుతంగా చేశారు ఆ మూవీ మొత్తం కూడా. ఆల్రెడీ ఎవరైనా ఎవరైతే ఈ మూవీకి వెళ్ళారో వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా మూవీ ఎట్లా అనిపిస్తుంది అంటే ఫస్ట్ హాఫ్ అంతా కూడా బోరింగ్గా ఉంటుంది. అండ్ రెండోది ఏంటంటే ప్రభాస్ గారి ఎంట్రీ ఉంటుంది సెకండ్ హాఫ్ నుంచి. ఆ ప్రభాస్ గారు ఎంట్రీ వచ్చిన తర్వాత వచ్చినప్పటికి ఎట్లా ఉంటుందంటే ఒక అద్భుతమైనటువంటి జోన్. ప్రభాస్ గారు వాళ్ళని మార్చే ప్రయత్నం అనేది చాలా అద్భుతంగా చూపించారు. ఆ మొత్తం ఒక పదిహేను నిమిషాలు బిట్టు ఉంటుంది, ఆ బిట్టు కోసమే ఖచ్చితంగా హాల్కి వెళ్ళాలి, అంత అద్భుతంగా చూపించారన్నమాట. ఆ ఒక ఇరవై నిమిషాల బిట్టు, ఆ ఇరవై నిమిషాల బిట్టు కూడాను ఒక అద్భుతం. ఆ ప్రభాస్ గారు ఎంట్రీ నుంచి కూడా ప్రభాస్ గారు ఎగ్జిట్ అయిపోయేంత వరకు కూడా ఒక వేరే లెవెల్ ట్వంటీ ఒక మోటివేషనల్ స్పీచ్ ఇస్తారు అతను. ఆ స్పీచ్ ఖచ్చితంగా మనం ఇంకా బయట ఇంకెక్కడ ఇంకా అనదర్ ప్లాట్ఫామ్లో చూస్తే మాత్రం ఖచ్చితంగా దానికి వాల్యూ ఉండదు. అండ్ ఖచ్చితంగా హాల్లోనే ఎక్స్పీరియన్స్ చేయాలి. అండ్ సెకండ్ హాఫ్ కోసమే వెళ్ళాలి. అండ్ లాస్ట్కి వచ్చినప్పటికి ఏమవుతుందంటే because of శివుడు క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో అన్ని భాషలకు అనుగుణంగా ఆ క్యారెక్టరేషన్ని డెవలప్ చేయడం జరిగింది. అండ్ మాడ్యులేషన్ ప్రకారం ఏంటంటే మనకి నీలి వర్ణంలో చూపిస్తాం దేవతా దేవుళ్ళని అందరినీ కూడా, ఒక విజువల్స్ని మనం బాగా అట్రాక్ట్ అయ్యి ఉంటాం అనమాట. అండ్ ఆ విజువల్స్ మనకి లేపడం వల్ల కొద్దిగా డిసప్పాయింట్ అనిపిస్తుంది. దేవుడు అనేవాడిని మనం నీలి మేఘశ్యాముడిగా చూస్తాం కాబట్టి అటువంటి ఆ వా ఆ వర్ణాతీతం అట్లా ఉంటుంది. కాబట్టి జనరల్గా ఉంటుంది. సాక్షాత్ మనం దైవం మానస రూపేణ అనే దానికి దేవుడిని యాడ్ చేసి చూపించారనమాట. అండ్ కొన్ని ఎఫెక్ట్స్ యూస్ చేశారు, విఎఫ్ఎక్స్ చాలా ఉన్నాయి ఈ మూవీలో. అండ్ కొన్ని కొన్ని రకాల ఆ మాడ్యులేషన్ చూపించారు. అండ్ ఎనీవే ఓవరాల్గా మూవీ అయితే మాత్రం కొద్దిగా ల్యాగు అక్కడక్కడ అనిపిస్తుంది. కొన్ని కొన్ని దగ్గర ఒక ముప్పై నిమిషాల వరకు ల్యాగ్ ఉంటుంది. మిగతాదంతా కూడా సినిమా చాలా స్పీడ్గా రన్ అవుతుంది అనే ఫీలింగ్ ఉంటుంది. అండ్ నేనైతే మూవీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది అని అంటే ఇంచుమించుగా నేను ఒక ఫైవ్కి ఒక ఫోర్ అయ్యొచ్చు. ఎందుకని అంటే భక్తిని చాలా అద్భుతంగా చూపించారు. కాకపోతే లాస్ట్లో ఆ కథ కొద్ది కల్పితం అని చెప్పాలి. లాస్ట్లో వచ్చినటువంటి కల్పితం ఓన్లీ ఆ శ్రీకాళహస్తీశ్వర కల్ కొంత కల్పితం కూడా ఉంటుంది అందులో. అండ్ మొత్తం కూడా స్టోరీ అంతా కూడాను ఓవరాల్గా వెల్ అండ్ గుడ్ అని చెప్పాలి. చాలా బాగా తీయడం జరిగింది. ఆ డైరెక్షన్ బాగాలేదు అంటున్నారు కానీ అన్నీ కరెక్ట్గా వచ్చాయి. అండ్ లాస్ట్లో వస్తుందండి నీ దయ విభూదిగా అనే సాంగ్ చాలా అద్భుతంగా ఉంటుంది. నన్నొక నందిగా ఎక్కర నా మీదకని ఒక సాంగ్ చాలా అద్భుతం. ఆ సాంగ్ కోసమే మూవీ అంతా వెయిట్ చేశాను, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పి లాస్ట్లో వస్తుంది. అండ్ చాలా అద్భుతం. అంటే కింద జన్మలో అర్జునుడే మళ్ళీ ఈ జన్మలో కన్నప్పగా, అంటే because of తిన్నడుగా పుట్టి కన్నుని అప్పగించాడు కాబట్టి కన్న అప్ప అనే పేరు వచ్చిందని చెప్పి అద్భుతంగా ఉంటుంది. ఆ సీన్ అంతా కూడాను చాలా అద్భుతంగా ఉంటుంది. శ్రీకాళహస్తి పురోహితులతో సంసే సందిగ్ధమై తీసినటువంటి ఈ యొక్క స్టోరీ హిట్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ నాయుడు. Thank you.